చిత్ర నిజస్వరూపం తెలుసుకోవడం కోసం అని చెప్పి అమర్ ఆశ్రమానికి బయలుదేరి వెళ్తాడు. ఇక ఆరు, బాగి, గుప్తా వీళ్ళు ముగ్గురు కూడా కారులో ఆశ్రమానికి వస్తూ ఉంటారు. ఆరు అలా కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే దారిలో ఉన్న ట్రాఫిక్ పోలీస్ ఇన్స్పెక్టర్ అలా కార్ వైపు విచిత్రంగా చూస్తూ అక్కడే ఉన్న కానిస్టేబుల్స్తో, ఏమయ్యా కానిస్టేబుల్, ఆ కార్లో ఎవరు డ్రైవ్ చేస్తున్నారో నీకేమైనా కనిపిస్తుందా? నాకు మాత్రమే అలా కనిపిస్తుందా లేదంటే అందరికీ అలాగే కనిపిస్తుందా అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో, సార్ ఎవరు లేరు సార్ ఆ డ్రైవింగ్ సీట్లో, కేవలం ఒక్క అమ్మాయి మాత్రమే అక్కడ పక్క సీట్లో కూర్చొని ఉంది. కానీ ఆ అమ్మాయి పక్క సీట్లో కూర్చొని ఉంటే కార్ ఎలా మూవ్ అవుతుంది? అసలు డ్రైవ్ చేస్తుంది ఎవరు సార్? ఇంతవరకు నా సర్వీస్లో ఇటువంటి కార్ని నేను ఎప్పుడు కూడా చూడలేదు అని చెప్పి ఆ కానిస్టేబుల్ అంటూ ఉంటే ఇమీడియట్గా ఆ కార్ని ఆపండి అని చెప్పి ట్రాఫిక్ పోలీస్ ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో ఆ కానిస్టేబుల్ ఆ కార్ని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఆరు కంగారుగా, అమ్మో ఇప్పుడు కనుక వాళ్ళు నన్ను ఆపితే బాగీకి నిజం తెలిసిపోతుంది అని చెప్పి పోలీసులు ఆపుతున్నా కూడా పట్టించుకోకుండా ఆరు స్పీడ్గా కార్ డ్రైవ్ చేస్తూ ఆశ్రమానికి తీసుకుని వస్తూ ఉంటుంది. బాలిక, నువ్వు చేసే పనుల వల్ల నువ్వు ఆత్మగా ఉన్నావన్న విషయం నీ సోదరికి తెలిసిపోయేలాగా ఉంది అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. గుప్తా గారు మీరు కాసేపు సైలెంట్గా ఉంటారా అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. అక్క ఎందుకక్క పదే పదే వెనక్కి తిరిగి చూసి మాట్లాడుతున్నారు? ఇక్కడ కారులో మీరు నేను తప్ప ఎవరూ లేరు కదా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. నేను నీకు చెప్పాను కదా బాగి, అప్పుడప్పుడు చనిపోయిన మా తాతతో మాట్లాడుతూ ఉంటానని, మా తాతగారితోనే మాట్లాడుతున్నాను అని చెప్పి ఆరు అంటూ ఉంటే, అయితే మీ తాతతో మాట్లాడడం ఇంకా మీరు ఆపలేదన్నమాట అని చెప్పి బాగి అంటుంది. ఇక ఇంతలో అమర్, బాగి ఆరు వాళ్ళ కంటే ముందుగా ఆశ్రమానికి వెళ్తారు. ఇక అక్కడున్న ఆశ్రమంలోని వార్డెన్, సార్ వీళ్ళే చిత్రని దత్తత తీసుకున్న పెంపుడు తల్లిదండ్రులు అని చెప్పి వాళ్ళని పరిచయం చేస్తుంది. నమస్కారం అని చెప్పి అమర్ వాళ్ళకి నమస్కారం పెడతాడు. సార్, చిత్ర గురించి మీకు ఎన్నో విషయాలు చెప్పాలి. ఇన్ని సంవత్సరాలు మా గుండెల్లో దాచుకున్న బాధను కనీసం మీకైనా చెప్పుకుంటాము అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. చెప్పండి అని ఆశ్రమంలో వార్డెన్ అంటూ ఉంటే, సార్ మా కూతురు 10 సంవత్సరాలప్పుడు మమ్మల్ని విడిచి దూరంగా వెళ్ళిపోయింది. ఇక దాంతో చిత్ర అచ్చం మా కూతురులాగే ఉండడంతో మేము ఆశ్రమం నుండి తనని 10 ఏళ్ల వయసులో దత్తత తీసుకుని వెళ్ళాము.
తన పేరు కూడా చిత్ర అని కాకుండా మా కూతురు వర్ష అని పెట్టుకున్నాము. అలా పేరు మార్చిన తర్వాత తను అడిగింది లేదనకుండా చాలా పెద్ద స్కూల్లో చదివించాము. కానీ తను మాత్రం మేము ఎంత బాగా చూసుకున్నా సరే ఇంకా ఇంకా ఏదో కావాలని కోరేది. అలా తను అడిగింది తెచ్చిపెట్టిన ప్రతిసారి కూడా అంతటితో సంతోషించక అంతకు మించి కావాలని కోరుకునేది. మేము తనకి సైకిల్ కొనిచ్చినప్పుడు చిత్ర బండి అడిగింది, బండి కొనిచ్చినప్పుడు కారు అడిగింది, కారు కొనిచ్చినప్పుడు ఇంకా కాస్ట్లీ కార్ కావాలని ఇలా చిత్ర మమ్మల్ని ఎన్నో ఇబ్బందులకు గురి చేసింది. కాలేజ్లో ఉన్నప్పుడు తను తప్పుదారి పడుతుందని, చెడు అలవాట్లకు బానిస అవుతుందన్న విషయం తెలుసుకొని తనని ఎంతో మందలించాము. అయినా సరే చిత్ర ఏమీ మారలేదు. పైగా మేము తన పెంపుడు తల్లిదండ్రులం కాబట్టే తనని తిడుతున్నామని చెప్పి మమ్మల్ని ద్వేషిస్తూ వచ్చేది. రాను రాను చిత్ర ధోరణి మరీ ఎక్కువైపోయింది. కాలేజ్ డేస్లో తను డ్రగ్స్కి కూడా అలవాటు పడింది. అలాగే రాత్రులు మందు తాగి పబ్బులకు షికార్లకు వెళ్ళి చాలా ఆలస్యంగా ఇంటికి వచ్చేది. ఇక తన వేధింపులు భరించలేక ఒకరోజు మేము చిత్రతో గట్టిగానే మందలించి చెప్పాము. దాంతో చిత్ర మాతో చాలా గొడవ పడింది. ఇలా అయితే నీకు మాకు ఎటువంటి సంబంధం ఉండదని మేము చిత్రతో చెప్పాము. ఇక దాంతో చిత్ర ఒకవేళ తనని మేము ఇంట్లో నుండి బయటకు పంపించేస్తే ఆస్తిలో చిల్లి గవ్వ కూడా దక్కదని చెప్పి మాతో మంచిగా ఉన్నట్టుగా నటించింది. మారిపోయినట్టుగా మమ్మల్ని నమ్మించి ఒకరోజు మా ఆస్తి అంతా కూడా తన పేరు మీద రాయించుకొని మాతో సంతకాలు కూడా చేయించుకుంది. అలా మా ఇంటితో పాటు మా ఆస్తులన్నీ కూడా తన పేరు మీదకు రాయించుకున్న తర్వాత మాకు తెలియకుండానే మా ఆస్తులన్నిటినీ కూడా అమ్మేసింది. ఒకరోజు చెప్ప పెట్టకుండా డబ్బు నగలు తీసుకుని ఇంటి నుండి పారిపోయింది. అలా చిత్ర వల్ల ఎంత గొప్పగా బతికిన మేము రోడ్డున పడ్డాము. దాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు నమ్మకండి సార్, దానివల్ల కుటుంబమే నాశనమైంది అని చెప్పి రమణి, రావు గారు ఇద్దరు కూడా వాళ్ళ బాధనంతా కూడా అమర్కి చెప్పుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన బాగి, ఆరు ఇద్దరు కూడా ఆ మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అక్క చూసారా అక్క, ఆ చిత్ర నిజస్వరూపం ఎటువంటిదో అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అవును బాగి, సమయానికి ఆ చిత్ర పెంపుడు తల్లిదండ్రులు వార్డెన్కి కనిపించడం మంచిదైంది. ఇప్పుడు ఆయనకు కూడా వాళ్ళ ద్వారా నిజం తెలిసిపోయింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి జరగనివ్వరు అని చెప్పి ఆరు అంటూ ఉంటే, అవునక్క నాకిప్పుడు ధైర్యం వచ్చిందని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక అమర్ ఈ విషయం వెంటనే మా తమ్ముడికి చెప్పాలి, ఇటువంటి ఆడదాన్ని నా తమ్ముడు పెళ్లి చేసుకుంటే మా కుటుంబం నాశనం అవుతుంది అని చెప్పి అమర్ వినోద్కి ఫోన్ చేస్తాడు. వినోద్, అర్జెంటుగా నీతో ఒక విషయం మాట్లాడాలి, త్వరగా ఆశ్రమానికి రా అని చెప్పి అమర్ అంటూ ఉంటే వినోద్ ఆశ్రమానికి వస్తాడు. ఇదిగో వీళ్ళే వినోద్, చిత్ర పెంపుడు తల్లిదండ్రులు అని చెప్పి జరిగింది మొత్తం కూడా అమర్ వినోద్కి వివరిస్తూ ఉంటాడు. అవును బాబు, మేము చెప్పేదంతా నిజం. ఆ నీచురాల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్లి చేసుకోకండి, మీ బంగారు జీవితాన్ని నాశనం చేసుకోకండి అని చెప్పి చిత్ర పెంపుడు తల్లిదండ్రులు చెబుతూ ఉంటారు. ఇక ఇంతలో పరుగు పరుగున చిత్ర అక్కడికి వస్తుంది. వినోద్, వాళ్ళు చెప్పే మాటలు ఏవి కూడా నమ్మొద్దు, నేను చెప్పేది నిజం వినోద్. వాళ్ళు నన్ను ఎంతో టార్చర్కి గురి చేశారు. ఎంతైనా నేను సొంత కూతుర్ని కాదు కదా, అందుకే వాళ్ళు పెడుతున్న టార్చర్ని భరించలేక ఇంట్లో నుండి వచ్చేసాను అని చెప్పి చిత్ర అబద్ధాలు ఆడుతూ ఉంటే, ఛీ నోర్ముయ్ నీచురాలా అంటూ వినోద్ ఒక్కసారిగా చిత్ర చెంప పగలగొడతాడు. ఎందుకు ఇంకా ఇంకా అబద్ధాలాడి నన్ను మోసం చేయాలని చూస్తున్నావు? సమయానికి మా అన్నయ్య నీ గురించి కనుక్కున్నాడు కాబట్టి ఈ పెళ్ళి ఆగిపోతుంది. లేదంటే నిన్ను నేను గుడ్డిగా నమ్మి పెళ్లి చేసుకుని ఉండుంటే నా జీవితం నాశనం అయిపోయి ఉండేది అని చెప్పి వినోద్ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత చిత్ర, వినోద్ నన్ను ఇంత దారుణంగా మోసం చేసి చీట్ చేసి ఇప్పుడు పెళ్ళి చేసుకోవడం కుదరదని గెంటేస్తావు కదా, ఎట్టి పరిస్థితుల్లోనూ మీ ఫ్యామిలీని నేను విడిచిపెట్టను అని చెప్పి చిత్ర బ్లాక్మెయిల్ చేస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చాలా thanks అన్నయ్య, సమయానికి నువ్వు నిజం తెలుసుకున్నావు కాబట్టి సరిపోయింది, లేదంటే ఘోరం జరిగిపోయి ఉండేది అని చెప్పి వినోద్ అమర్కి thanks చెప్తూ ఉంటే, నువ్వు thanks చెప్పాల్సింది నాకు కాదు వినోద్, మీ వదిన బాగీకి. మొదటి నుండి బాగీకి చిత్ర మీద అనుమానంగానే ఉంది. అయినప్పటికీ తను చెబుతున్నా మనమే తన మాటలు పట్టించుకోలేదు. చిత్ర గురించి ఎంక్వైరీ చేయడం మంచిదైంది అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో వినోద్ పదన్నయ్య వెళ్దాము అని చెప్పి, అసలు జీవితంలో నేను ఇంకా పెళ్ళే చేసుకోను, ఇటువంటి క్యారెక్టర్ ఉన్న అమ్మాయిలు ఉంటారని ఊహించుకుంటేనే పెళ్ళంటేనే విరక్తి వస్తుంది అని చెప్పి వినోద్ అంటూ ఉంటాడు. అందరూ చిత్ర లాంటి వాళ్ళే ఉండరు వినోద్, బాకీ లాంటి ఆరు లాంటి వాళ్ళు కూడా ఉంటారు. అటువంటి అమ్మాయిలు చాలామంది ఉంటారు. తనెవరు వెతికి పట్టుకొని నువ్వు పెళ్లి చేసుకుంటే నీ జీవితం కూడా బాగుంటుంది అని చెప్పి అమర్ అంటూ ఉంటే బాగి ఆరు ఇద్దరు కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అక్క మనం త్వరగా ఇంటికి వెళ్ళాలి పదండి, ఇక్కడికి మనం వచ్చిన విషయం ఆయనకి తెలియకూడదు అని చెప్పి బాగి ఆరుని తీసుకొని అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటుంది. ఇక అలా ఆశ్రమంలో ఆరు బాగిని తీసుకొని ఇంటికి వచ్చేస్తూ ఉంటే ఇక ట్రాఫిక్ పోలీసులు కార్ నెంబర్ని నోట్ చేసుకొని ఆ కారు అమరేంద్ర పేరు మీద రిజిస్టర్ అయి ఉందన్న విషయాన్ని తెలుసుకొని వెంటనే అమర్కి ఫోన్ చేస్తూ ఉంటారు. సార్, మీతో అర్జెంటుగా ఒక విషయం మాట్లాడాలి, ఈ నెంబర్ కార్ మీదే కదా అంటూ 43222 అని చెప్పి ఇక అలా కార్ నెంబర్ చెబుతూ ఉంటారు. అవును నాదే, ఏమైంది అని చెప్పి అమర్ అంటూ ఉంటే అప్పుడు ఈ కార్లో మీ వైఫ్ ఒకరే పక్క సీట్లో కూర్చొని వెళ్తున్నారు, కానీ డ్రైవింగ్ సీట్లో ఎవరు కనిపించడం లేదు. అసలు కారు ఎవరు డ్రైవ్ చేస్తున్నారో మాకేమీ అర్థం కావట్లేదు సార్, అంతా కూడా సస్పిషియస్గా ఉంది అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక సీసీటీవీ ఫుటేజ్ని కూడా అమర్ పోలీసుల దగ్గరికి వెళ్ళి చూడడంతో ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఎవరూ లేకపోవడంతో అది చూసి అమర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంటికి వచ్చిన తర్వాత బాగీని పిలుస్తూ, ఇందాక నువ్వు ఆశ్రమానికి వచ్చావా, అది కూడా కార్లో అని అడుగుతూ ఉంటే, అవునండి వచ్చాను, మీకు చెప్పకుండా వచ్చినందుకు సారీ అండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఎవరితో వచ్చావు, కార్ డ్రైవ్ చేసింది ఎవరు, నీకు డ్రైవింగ్ రాదు కదా అని చెప్పి అమర్ బాగీని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో బాగి, పక్కింటక్క డ్రైవ్ చేసిందండి, అక్క ఎంత బాగా డ్రైవ్ చేసిందో తెలుసా అని చెప్పి బాగి చెబుతూ ఉంటే అప్పుడు అమర్ ఆ సీసీటీవీ ఫుటేజ్ని బాగీకి చూపిస్తూ, ఎక్కడ నువ్వు చెప్పే ఆ పక్కింటక్క ఎక్కడుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ, ఇదేంటండి పక్కింటక్క ఎందుకు కెమెరాలో రికార్డ్ అవ్వలేదని చెప్పి బాగి షాక్ అవుతూ ఉంటుంది. ఇక దాంతో అమర్, అసలు నువ్వు చెబుతున్న ఆ పక్కింటక్క ఎవరో మాకు మాత్రమే ఎందుకు కనిపించడం లేదో తెలియడం లేదు బాగి, ఒకవేళ నువ్వు చెప్పే పక్కింటక్క నా ఆరు అయ్యి ఉంటుందా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అక్కడే ఉన్న మనోహరి తెలిసిపోయింది, అమరికి కూడా ఆరు బాగితో మాట్లాడుతున్న విషయం తెలిసిపోయింది. ఇక నన్ను గ్యారంటీగా అన్ని నిజాలు తెలుసుకొని ఇంట్లో నుండి బయట గెంటడమే బ్యాలెన్స్ ఉంది అని చెప్పి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక తనతో మాట్లాడుతుంది ఆరు అన్న నిజం తెలుసుకున్న బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.